హలో! ఈరోజు Internet Akkayya శ్రోతలకు ఒక రొమాంటిక్ స్పెషల్ కథను చెప్పాలనుకుంటున్నాను. ఈ కథను 2015 విపుల జన్మదిన ప్రత్యేక సంచికలో ప్రచురితమైనది. ఇది ఒక తెలుగు కథ. ఈ కథను శ్రీపతి పండితారాధ్యుల పార్వతీశం గారు రాశారు. ఈయన వ్రాసిన కథలు చెత్తకుండి, నవ్యకణాలు, భీమారావు బ్రతుకు తెరువు అనే కథలు ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి వారపత్రికలలో ప్రచురితమైనవి. మరి మన రొమాంటిక్ కథ వినేద్దామా?
ఓయ్! అబ్బా! వదులు బావా! ఏమిటి నీ మోటు సరసం? చూడు బుగ్గ ఎంత నొప్పి పుడుతుందో నువ్వు చేసిన పనికి
అంది అహల్య సుతారంగా మాధవ్ను వెనక్కి నెడుతూ. కమ్మని గొంతుతో, తీయని శృంగార భావధ్వనితో బొంగమూతి పెట్టుకుని మాట్లాడేటప్పుడు కంఠస్వరంతో పాటు ఆ రోజు అహల్య అన్న ఆ రెండు మాటలు, అప్పటి మధురానుభూతి మాధవ్కు ఎప్పుడూ గుర్తుకొస్తుంటాయి. గుర్తొచ్చిన ప్రతిసారి అది అతనికి ఓ తీయని ఫ్లాష్ బ్యాక్. అహల్య మాధవ్కు స్వయానా మేనత్త కూతురు. ఆ తర్వాత అతని జీవిత భాగస్వామి కూడా అయ్యింది. వాళ్లకు పెళ్లి కాకముందు సంగతి. ఆ రోజు ఆదివారం. అత్తయ్య మావయ్య ఇంట్లో లేరని తెలిసింది. బంధువుల ఇంట్లో సత్యనారాయణ వ్రతమని పిలిస్తే వెళ్లారు. ఎప్పటినుంచో తన మనసులో చిందులు వేస్తున్న చిలిపి బోలపాటం ఒకటి తీర్చుకోవాలని సమయం కోసం వేచి చూస్తున్నాడు. ఆ అవకాశం ఆదివారం అత్తయ్య మావయ్య ఇంట్లో లేకపోవడం అనే మార్గం ద్వారా ఇప్పుడు దొరికింది. తాను అనుకున్నంతా పనిచేశాడు. అహల్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు మాధవ్. రోజు మామూలుగానే కబుర్లాడడానికి వచ్చినట్లు వచ్చాడులే మాధవ్ బావా అనుకుంది మనసులో అహల్య. కాని వచ్చినట్టే వచ్చి ఓ 4-5 నిమిషాలయ్యాయో లేదో అప్పట్లో ఆడుతున్న సినిమా కబుర్లు చెప్తూనే, ఇదిగో ఈ వారపత్రికలో ఈ సినిమా బొమ్మ చూసావా అంటూ చటుక్కున అహల్యను దగ్గరికి లాక్కుని బుగ్గ మీద దంతపు దాడి చేశాడు. అప్పుడు అహల్య అన్న మాటలే మాధవ్ మనసు అనే రికార్డులో మధురాని మధురంగా రికార్డైపోయింది. మాధవ్ ఆ మాటలు ఎప్పుడూ గుర్తు తెచ్చుకుంటూ మధుర స్మృతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు, జ్ఞాపకాలు మాధవ్కు స్టిమ్యులెంట్గా పనిచేస్తుంటాయి. ఆఫీసులో పని ఒత్తిడిలో మానసికమైన అలసట కలిగినప్పుడు, ఆఫీస్ అవర్స్ అయిపోయినాక అక్కడ ఫ్రెండ్స్తో చదరంగం ఆడుతున్నప్పుడు, తాను ఆట ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్నా లేక స్టేల్మేట్ అవబోతున్నా అహల్య మాటలు జ్ఞాపకం తెచ్చుకుని నూతనోత్తేజాన్ని పొందుతుంటాడు. ఆ మాటలు తన ఆలోచనలకు ఒక కిక్కులాగా, ఒక పుష్లాగా పనిచేస్తుంటాయి. అదేం చిత్రమో!
సినిమా చూస్తున్నప్పుడు అది బాగుండకపోయినా, పూనుకున్న పని ఏదైనా అవాంతరం ఏర్పడ్డా, తన ఆఫీసులో పని నిర్వహణలో ఏదో ఒక పొరపాటు దొర్లిన కారణంగా పై అధికారి కోప్పడినా, ఇలాంటి ప్రతి నిరుత్సాహక సందర్భంలోనూ అహల్య మాటలను తలుచుకుని అసంతృప్తిని, బాధను, అవమానాన్ని, అపజయాన్ని మరిచిపోయి మామూలు స్థితిలోకి తనను తాను తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నాడు మాధవ్ క్రమం క్రమంగా. అహల్య కూడా ఒక ఉద్యోగిని. కాకపోతే మాధవ్ పనిచేసే ఆఫీసులో కాదు. రోజు సాయంత్రం 5:30 కల్లే అహల్య, మాధవ్లు వాళ్ళ వాళ్ళ ఆఫీసుల నుంచి ఇళ్లకు చేరుకుంటారు. కానీ రోజు సాయంత్రం 6:30, 7 అయినా అహల్య ఇంటికి రాలేదు. మాధవ్ చాలా అసహనం ఫీలయ్యాడు. అహల్య వచ్చాక ఆలస్యానికి కారణం అడిగాడు. ఆఫీసులో ఆడిట్ జరుగుతోందండి. ఇంకో 4 రోజులు ఇలాగే అవుతుంది. దయచేసి ఈ 4 రోజులు ఇలా కొంత విరహ సమయాన్ని కాస్త ఓర్చుకోక తప్పదు మీకు అంటూ పెదవులకి పెదవులని అందిస్తూ జవాబిచ్చింది అహల్య. మాధవ్ ఐసైపోయాడు. 4 రోజులు గడిచాయి. తరువాత కూడా అహల్య ఇంటికి ఆలస్యంగానే రాసాగింది. భర్త కారణం అడిగితే రోజూ ఒక్కో కారణం చెప్తుంది. మాధవ్ నసులు ముడుచుకుంటున్నాయి. అసంతృప్తి రేఖలు త్రికోణాన్ని ఏర్పరచుకుంటున్నాయి అతడి నుదుటి మీద. రోజులు గడిచిన కొద్దీ ఎందుకో అహల్యలో ఏదో పరీక్ష రాయబోయే వాళ్లలో ఉండే ఆందోళన, అలసటలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటో మాధవకు చెప్పదు. ఏమిటో ఒక అనుమానం మాధవ మనసులో పురుడు పోసుకుంటోంది. ఇప్పుడు మాధవకు మునుపటిలాగే అబ్బా వదులు బావా, ఏమిటి నీ మోటు సరసం, చూడు బుగ్గ ఎంత నొప్పి పుడుతుందో నువ్వు చేసిన పనికి అన్న మాటలు స్టిమ్యులెంట్గా పనిచేయడం లేదు. పైగా ఆ మాటలు ఇప్పుడు తనను వెక్కిరిస్తున్నట్లుగా ఉన్నాయి. అహల్య ఆఫీస్ నుంచి లేటుగా రావడం మొదలుపెట్టి దాదాపు ఇప్పటికీ 10 రోజులయ్యింది. అహల్య ఎందుకిలా చేస్తుంది రోజు ఏదో కారణం చెప్తూ? ఏమిటి ఈ కల్లోలం? ఆలోచించిన కొద్దీ మాధవ్కు పిచ్చెక్కుతోంది. మాధవ్కు అన్నయ్య కూడా ఉన్నాడు. పేరు రాధేయ్. రాధేయ వేరే ఊళ్ళో జాబ్ చేస్తున్నాడు. రాధేయ ఒకరోజు ఏదో పని మీద తన తమ్ముడి ఇంటికి వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ, ఒరే మాధవ్, ఒక బ్యాంకు పని మీద మీ ఊరొచ్చాన్రా. ఎలాగూ నువ్వు అహల్య ఊళ్ళోనే ఉన్నారు కదా అని లాడ్జీలో వేరే రూమ్ తీసుకోకుండా నేరుగా మన ఇంటికే వచ్చాను. ఎల్లుండితో నా పనైపోతుంది. అయితే ఈ 2 రోజులు సాయంత్రం 4 గంటలకల్లా నేను ఇంటికి వచ్చేస్తాను. అంటే నీకంటే ముందే. అందుకోసం మన ఇంటి తాళం చెవులు ఒకటి నాకిచ్చి వెళ్ళరాదు అన్నాడు రాధయ్య. దాందేముందన్నయ్య, అలాగే కాని అన్నాడు మాధవ్.
ఒకప్పుడు రాధయ్య కూడా అహల్యను ప్రేమించాడు. కాని మాధవలాగా ఎన్నడూ కామించలేదు. రాధయ్య మాధవ్ కంటే అందగాడు, పొడగరి, ఎక్కువ చదువుకున్నవాడు. ఆ మాటకొస్తే అహల్య తల్లిదండ్రులు ఒకప్పుడు అహల్యను రాధయ్యకిచ్చి పెళ్లి చేయాలా, మాధవ్కిచ్చి పెళ్లి చేయాలా అనే సందిగ్ధంలో పెట్టారు. ఏమే, ఏ భావన చేసుకుంటావే? మాధవ్ భావన, రాధయ్య భావన అని అహల్యను అడిగారు కూడా. అహల్యకు మాధవ్ మీద పెసర గింజంతతో పిసరంతతో అభిమానంతో పాటు రాధయ్య చదువు అందచందాలు చూసి ముచ్చటపడేది కూడా. మాధవ్ ఆ రోజు తన బుగ్గ మీద దంతపు దాడి చేయకుంటే అహల్య తాను కూడా ఆ ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందో కూడా చెప్పలేని దోలయమాన స్థితిలో పడింది ఒకప్పుడు. ఆనాడు అమ్మ వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏది సూటిగా చెప్పకుండా మాట దాటేసింది. ఎలాగో తేలిక. ఆ విషయం మాధవ్కు తెలుసు. రాధయ్య వచ్చిన మరినాడు ఆ రోజు ఎందుకో మరి మాధవ్ సాయంత్రం ఇంటికి ఒక గంట ఆలస్యంగా వచ్చాడు. ఇంటి సింహద్వారం తలుపు వేసి ఉంది. తలుపు నెట్టబోయి ఎందుకో ఆగాడు.
అబ్బా! వదులు బావా! ఏంటి నీ మొహట సరసం? చూడు నా బుగ్గ ఎంత నొప్పి పుడుతుందో
నీవు చేసిన పనికి అంటూ లోపల నుంచి వినిపించింది అహల్య గొంతు. అవే మాటలు, బొంగమొద్దు పెట్టుకుని మాట్లాడినట్టు ఉండే అదే లలిత శృంగార కంఠధ్వని. మాధవ్ ఒక్క ఉదుటున దవిమని తలుపు తన్నాడు. లోపల చూస్తే అహల్య కాగితం చూస్తూ పాత్ర సంభాషణను వల్లెవేసుకుంటుంది వాచికాభిమానంతో. మా అన్నయ్య ఏడి? అడిగాడు మాధవ్ ఇంట్లో నాలుగు వైపులు దృష్టి సారిస్తూ.
తాను వచ్చిన పని ఈ రోజు ఉదయం 11:30 గంటలకి పూర్తయిందట. పైగా ఎందుకో మరీ అర్జెంటుగా ఉన్న పళాన బయలుదేరి వచ్చేయమని వాళ్ళ ఆఫీసర్ మెసేజ్ పెట్టాడట. కనుక వెంటనే తాను వెళ్ళిపోతున్నానని మనకి ఫోన్ చేయడానికి కూడా ప్రయత్నిస్తే సెల్ టవర్స్ ప్రాబ్లం, మీకు గాని నాకు గాని సెల్ ఫోన్ కలవలేదట.
ఇవన్నీ పూసగుచ్చినట్టుగా ఒక కాగితం మీద రాసి మన ఇంటి తాళం చెవులతో కలిపి పక్కింటి వాళ్ళకి ఇచ్చి వెళ్లారు అని జవాబు చెప్పింది అహల్య మాధవకు దగ్గరగా వచ్చి అతని కౌగిలిని ఆశిస్తూ. మాధవ ముఖంలో అనుమానపు పొరలు తొలగిపోసాగాయి. అది గమనించిన అహల్య భర్త కళ్ళల్లోకి చూస్తూ ఆనందంగా నవ్వింది. ఓ నా పిచ్చి శ్రీవారు, మా ఆఫీసులో ఔత్సాహిక కళాకారులు కలిసి రేపు మా ఆడిటోరియంలో కల్లోలం అనే నాటకం వేస్తున్నాము. మీరు ఇందాక దబీమని తలుపు తన్నేసి ముందు విన్న మాటలు ఆ నాటకంలోని నా పాత్ర డైలాగులు. రోజూ రిహార్సల్స్ కారణంగా నేను ఇంటికి ఆలస్యంగా వస్తున్న విషయం సస్పెన్స్ కోసం మిమ్మల్ని ఆట పట్టించడం కోసం మీకు ఇన్నాళ్ళు చెప్పలేదు అంటూ, ఇక ఇప్పుడు కానివ్వండి మీ దంతపు దాడి అంటూ బుగ్గ అందించింది మాధవ్కు అహల్య. కానీ అహల్య ఆ తరువాత తన డైలాగ్ మాత్రం మార్చలేదు. కారణం, మాధవ్ తన దాడి అలవాటు మానలేదు. అది ఎప్పుడూ ఒక తీపి కల్లోలం వాళ్ళిద్దరిది. ఈ రొమాంటిక్ కథ మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి.